హలో అండి, వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి గురించి మనం తెలుసుకుందాం. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలో ఇతర శుక్రవారాలు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చండి. ఇంతకీ వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, వాటి అవసరం ఏమిటో తెలుసుకుందాం. వరలక్ష్మి అమ్మవారి పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలండి. మనం పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చొని ఉన్న భంగిమలో ఉండాలండి. అలాంటి పటాన్ని మనం చూస్ చేసుకోవాలి. ఆకుపచ్చని చీరతో, వెనకాల కలసంతో, అటు ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించడం మరింత శుభప్రదమండి. గ్రీన్ శారీ ఉన్న అమ్మవారిని మనం చూస్ చేసుకుంటే బాగుంటుంది, శుభప్రదం. రాగి లేదా వెండి చెంబు కలసం పూజ కోసం ఉండాలండి. ఇంకా రెండు కొబ్బరికాయలు, ఒకటి కలసం మీద ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు ఉండాలి. ఇంకా వాయనం ఇచ్చేందుకు జాకెట్ ముక్కలు రెండు ఉండాలండి. ముత్తైదువులకు కూడా వాయనంగా ఇవ్వాలనుకుంటే తమ శక్తి కొలది అయితే ఇచ్చుకోవచ్చండి. ఐదుగురికి కానీ, తొమ్మిదిగురికి కానీ, ముగ్గురికి కానీ ఇచ్చుకోవచ్చు. ఇంకా రెండు పీటలండి, ఒకటి అమ్మవారికి, ఇంకోటి ఇంకొకటి కలసానికి. ఒకటి ఉన్నా పర్వాలేదండి. ఇంకా అరకిలో బియ్యం అండి. అరకిలో బియ్యం అండి. ఈ బియ్యాన్ని పీట లేదా ఆకుల మీద పోసి దాని మీద కలసాన్ని నిలపాలి. అరకిలో శనగలు అమ్మవారికి ముత్తైదువులకి ఇచ్చేందుకు వీటిని ముందు రోజున అయితే నానపెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ వ్రతాన్ని మన స్తోమత బట్టి చేసుకోవచ్చండి, మన శక్తి కొలది చేసుకోవచ్చు. విడిపూలు అమ్మవారికి ఉంటే మంచిదండి. ఇంకా ఐదు రకాల పూలతో అర్చిస్తే ఇంకా మంచిదని చెప్తారు. వ్రతం చేసేటప్పుడు అన్నీ ముందు రోజే సిద్ధం చేసుకోండి. రెండు పూలమాలలు ఉండాలండి. అమ్మవారి కలసానికి, పటానికి ఎరుపు లేదా తెలుపు రంగు పూలైతే ఇంకా మంచిదండి. ఇంకా ముగ్గు వే వేయడానికి కాస్త బియ్యపు పిండి, పసుపు కొమ్ములు రెండు ఉండాలండి, మంచిది కనుక అమ్మవారి దగ్గర పెట్టడం కోసం.
ఇందులో కొన్ని ఐటమ్స్ మన ఇంట్లో ఉన్నవేనండి. పసుపు కుంకుమలు అమ్మవారి కలసానికి పీటకు అద్దేందుకు, అమ్మవారికి తాంబూ తాంబూలంలో ఇచ్చేందుకు ఉండాలండి. అంటే ముత్తైదులకు ఇస్తాం కదండి, అందులో కూడా పసుపు కుంకుమ ఇప్పుడు చిన్న చిన్న ప్యాకెట్స్గా వస్తున్నాయి కదా, అవి తీసుకుంటే సరిపోద్ది. ఇంకా విడిగా కొంచెం కట్టించుకోండి. రెండు డజన్ల గాజులు ఉండాలండి అమ్మవారికి ముత్తైదువులకు వాయనంలో ఇచ్చేందుకు. ఒక చీర ఉండాలండి. ఆ చీర ఆకుపచ్చ, పసుపు, ఎరుపు రంగులో ఉంటే మంచిది, లేదంటే ఏదైనా పర్వాలేదు. గంధము ఒక డబ్బా అండి అమ్మవారి పటానికి పెట్టేందుకు, ముత్తైదులకు పూసేందుకు. మూడు డజన్ల తమలపాకులు తీసుకోండి అమ్మవారికి కలసానికి ముత్తైదులకు తాంబూలం ఇచ్చేందుకు. మనం డెకరేషన్ చేసినట్టయితే ఇంకొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. రెండు డజన్ల అరటిపళ్ళు, వక్కలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇవన్నీ తమలపాకులో ఉంచి ఇవ్వాలి, ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా వీటితో పాటుగా మామిడి ఆకులండి, మామిడి కొమ్మలు ఇంటి గుమ్మాలకు కట్టేందుకు, పూజ గదిని అలంకరించేందుకు, కలసానికి పెట్టేందుకు. ఇంకా మీరు ఏదైనా డెకరేషన్ ఎక్కువగా చేస్తే ఎక్స్ట్రా తీసుకోండి. దారం రీల్ ఒకటి ఖచ్చితంగా ఉండాలండి. తోర పూజ సమయంలో అమ్మవారికి మనకి కనీసం ముగ్గురు ముత్తైదులకు కంకణాలు కడతాం కదండి, ఆ కంకణాల కోసం తెల్ల దారం తీసుకోండి, పసుపు రాసి దానికి కంకణాలు కట్టేయండి. ఇంకా పానకం అండి, అమ్మవారికి ఎంతో ఇష్టం కదా. ఇంకా పెసరపప్పు నానబెట్టుకోండి వడపప్పు కోసం. ఇంకా బెల్లం, శనగపప్పు, పంచదార ఇవన్నీ ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు పూర్ణాలు, గారెలు, పరవన్నం, దద్దోజనం, పులిహోర ఐదు రకాలు పెడతారు, తొమ్మిది రకాలు పెడతారు కదండి. ఇలా వాళ్ళ శక్తికి తగ్గట్టుగా వాళ్ళు చేస్తారు కదా, వాళ్ళ ఇష్టం. ఇంకా పళ్ళు ఐదు రకాలు ఉండాలండి అమ్మవారికి నివేదించేందుకు. మన శక్తి కొలది పిండి వంటలు చేసుకోవచ్చండి. దీపారాధన చేసుకోవడానికి రెండు కుందులు ఉండాలండి. ఇంకా హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం, నివేదన చేసే సమయంలో ముగించడానికి గంట. ఇవన్నీ ఆల్రెడీ తెలిసినవే అందరికీ. ఇంకా వీటితో పాటుగా అక్షింతలు, అగరవత్తులు, దీపారాధనకు నూనె, అగ్గిపెట్టె తప్పనిసరిగా ఎలాగో మన దగ్గర ఉంటాయి. మనం ముందు రోజే వీటన్నిటిని ఒక దగ్గర పెట్టుకొని సిద్ధం చేసుకొని ఉంచుకుంటే ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజను చేసుకోవచ్చండి.
టెన్షన్ పడకుండా మార్నింగ్ లేచి గడపలు తుడి ఒత్తుకొని, ముగ్గులు పెట్టుకొని, కుంకుమతో పసుపుతో నీట్గా అలంకరించుకొని, మంచిగా డెకరేషన్ చేసుకొని అందరూ వరలక్ష్మి వ్రతాన్ని బాగా చేసుకుంటారని అనుకుంటున్నానండి. And thank you for watching అండి. వీడియో చూసినందుకు. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.